కొంచెం లేట్ అయ్యి వచ్చింది, ఆయన సెకండ్ లిస్ట్ లోపల వచ్చింది. అప్పుడు మా బాధ అనేది ఇంత అంత కాదు, ఎందుకంటే అందరం కలిసి చదువుకున్న వాళ్ళం, అందరం కష్టపడిన వాళ్ళం, శంకరయ్యకు రాకపోయా కదా అనేటువంటి బాధతో ఉన్నటువంటి సందర్భంలో సెకండ్ లిస్ట్లో కూడా ఆయన వచ్చింది. రావడం రావడమే శంకరయ్య ఎస్జిటిగా సెలెక్ట్ అయ్యాడు. వంగూరు హై స్కూల్కి వెళ్ళాడు. వంగూరు హై స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏపీ మల్లయ్య సార్ అక్కడ ఉన్నాడు. ఆయన ప్రభావం కానివ్వండి, శంకరయ్య మనస్తత్వం కానివ్వండి, అక్కడ నేను రంగాపూర్ హై స్కూల్ లోపల నేను అక్కడ పనిచేస్తున్నా. అందరం కలిసి ఒక టీం వర్క్ అనేది యూటీఎఫ్ను ఒక ఉద్ధృత స్థాయి లోపల నడిపించినటువంటి ఘనత ఆ రోజు లోపల జరిగింది. మాకు వంగూరు మండలంలో ఉన్నటువంటి యూటీఎఫ్కు, కోస్గిలో ఉండేటువంటి కృష్ణయ్య సార్ వాళ్ళ యూటీఎఫ్కు మాకు ఎప్పుడు పోటాపోటీగా నడిచేది. సభ్యత్వం చేయడంలో మీరా మేము అన్నట్లుగా రీతి లోపల జరిగింది. అటువంటి సందర్భాల లోపల చాలా గొప్పగా ఘనమైనటువంటి పాత్రను పోషించి యూటీఎఫ్ను వంగూరు మండలం లోపల చాలా అద్భుతమైన రీతి లోపల జిల్లా స్థాయి లోపల ఒక గొప్పగా పేరుగాంచినట్టుగా తీర్చిదిద్దడం లోపల శంకరయ్య పాత్ర అనేది అమోఘమైంది. ఆయన నడక లోపల మేమందరం నడిచేవాళ్ళం. మల్లయ్య సార్ చూపించినటువంటి దారి లోపల ఎన్ని ఉద్యమాలు చేసామంటే మామూలు కాదు, అన్ని ఉద్యమాలు చేసేవాళ్ళం. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ ప్లేస్లు ఎట్లా ఎక్కడ ఎంత దూరం ఉంది అనేటువంటి మ్యాప్ చేసి కూడా వాళ్ళను పంపించినటువంటి దాఖలాలు ఉన్నాయి. వచ్చిన వాళ్ళకు భోజనాలు పెట్టి ఆదరించి ఆశ్రయం ఇచ్చి వాళ్ళందరినీ కూడా యూటీఎఫ్ సభ్యత్తులుగా చేసి ఒక సభ్యత్వాన్ని గొప్పగా రాష్ట్ర స్థాయి లోపల తీర్చిదిద్దినటువంటి దాని లోపల మల్లయ్య సార్తో పాటు శంకర్, నేను, కొంతమంది మిత్రులు అందరం కలిసి చాలా గొప్పగా ఆ రోజు ఆ పాత్రను పోషించడం అనేది జరిగింది. శంకరయ్య యొక్క ఒక తీరని కోరిక ఒకటి ఉండేది. ఏంటిది అంటే అది చాలా సంవత్సరాలు, దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఎస్జిటిగానే కొనసాగింది. ఇంకొక మాట ఏం చెప్పాలంటే, నేను రంగాపూర్ హై స్కూల్ లోపల ఉన్న సందర్భం లోపల నేను గ్రేడ్ టూ తెలుగు పండిట్గా ఉంది. గ్రేడ్ వన్గా రెండు వేల ఒకటిలో రాసుకొని నేను మహబూబ్ నగర్కి వచ్చిన, ఆ ఫ్యామిలీ అంతా షిఫ్ట్ చేసిన. షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ కల్వకుర్తిలో శంకర్కు కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల కొంత ఇబ్బంది అయింది. ఇబ్బంది కావడం వల్ల కుటుంబాల్లో అక్కడ రావడం వల్ల కల్వకుర్తిలో ఇమడలేని పరిస్థితి వచ్చింది అతనికి. అక్కడ అనుకో అతనికి మనస్కరించలేదు. నేను మహబూబ్ నగర్ రావడం వల్ల నేను కూడా మహబూబ్ నగర్ వస్తాని నేను నడిచిన బాటలోనే నా వెనకనే అతను కూడా మహబూబ్ రావడానికి కారణమైంది. నిజంగా శంకర్ మహబూబ్ నగర్ రావడానికి కారణం పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ నేనే. మరి ఇక్కడ రావడం వల్ల చాలా పాఠశాల లోపల పనిచేశాడు, చాలా మంది మిత్రులను కలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యూటీఎఫ్ సభ్యులతో మమేకమై పనిచేశాడు. అన్ని రకాలైనటువంటి అభ్యుదయ పథం లోపల అనేక కార్యక్రమాల లోపల పాల్గొన్నాడు. చివరికి ఆయన రిటైర్ అవుతున్నాడు, కాబోతున్నాడు ఒక రెండు సంవత్సరాల్లో అని అనుకుంటున్న దశలో నేను ఇంకా ఎస్జిటిగానే రిటైర్ కాబోతున్నానేమో, నా జీవితం అంతా కూడా రిటైర్ అవుతుంది, ఒక్క పదోన్నతి కూడా సంపాదించే అవకాశం లేదు కదా అని బాధపడుతున్నటువంటి తరుణం లోపల స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రంగా ఉంద్యాలకు పోయాడు.
అది మమ్మలను అంతా ఇంత సంతోష పెట్టినటువంటి విషయం కాదు. మేమందరం కూడా ఒక్కొక్క స్టెప్ ఎక్కి పదోన్నతి లోపల మేము పనిచేస్తున్నాం. శంకర్ మాత్రమే ఎస్జిటిగా అట్లే కొనసాగిండు. ఆయన మొదట పాఠశాలలో పనిచేసింది ఉన్నత పాఠశాలలో పనిచేయాలని పోయాడు, వంగూరులో పనిచేసిండు. చివరి దశ లోపల ఒక ఉన్నత పాఠశాల ఉంద్యాల లోపలనే పదోన్నతిపై అక్కడనే పనిచేసుకుంటూ అకాల మరణం చెందింది. నిజంగా ఈ ఈ ఈ గ్యాప్ లోపల, ఈ సంధికాలం లోపల అతను చేసినటువంటి మామూలుగా ఇదొక రకమైతే, సారికా టౌన్షిప్ షిఫ్ట్ అయిన తర్వాత రమేష్ గౌడ్ గారు ఉన్నారు ఇక్కడ, మిత్రులు చాలా మంది సారికా టౌన్షిప్ మిత్రులు ఉన్నారు. అక్కడ పనిచేసినటువంటి సందర్భాలు ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి మట్టి పరిమళంతో కూడా మమేకమై సారికా టౌన్షిప్ లోపల అతని యొక్క పాత్ర అనేది ఇంత అంత కాదు. ఎవరికి ఏ అవసరం వచ్చినా కానీ మొట్టమొదటి కాల్ వెళ్ళేది శంకరయ్యకే. శంకరయ్య ఆయన స్పందించడం అనేది చాలా గొప్పగా, ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా అది మనం కాల్ చేసే అవకాశం ఉన్నా లేకపోయినా ఆ కాల్ చేస్తే దాన్ని వెంటనే స్పందించి రెస్పాండ్ అయ్యి ఆ సమస్య పరిష్కార సాధన కోసం కృషి చేశాడు. కాబట్టి ఆ రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యం లోపల అక్కడ జరిగినటువంటి సంస్మరణ సభ నిజంగా ఏ నాయకుడు కూడా బహుశా జరగదేమో, ఎంత పెద్ద పొలిటీషియన్ కూడా జరగకపోవచ్చు. ఇంతమంది అభిమానాన్ని చూరగొనినటువంటి నా మిత్రుడు శంకరయ్య నిజంగా మాకందరికీ, మన అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. ప్రతి ఒక్కరు నిజంగా బతికితే అట్లా బతకాలి. నాలుగు రోజులు బతికినా సరే, నాలుగు రోజులు బతికినా సరే నాలుగు కాలాల పాటు నాలుకల పైన తలియాడేటట్టుగా ఉండాలి. అటువంటి జన్మ శంకర్ది నిజంగా ఆయన జన్మ చరితార్థమైందని చెప్పవచ్చు. ఆయనకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. సమయాభావం లోపల నేను ఎక్కువగా ప్రస్తావించలేకపోతున్నా. ఆడ సంస్మరణ సభలో శంకర్ గురించి రాసిన ఒక కవిత. ఇంకొక మాట, నేను అనేక కొన్ని వందల వేల కవితలు రాశాను, సామాజికంగా అనేక అంశాలపైన స్పృశించుకుంటూ రాశాను. నేను ఏ కవిత రాసినా నా మొదటి నా మొట్టమొదటి శ్రోత ఎవరంటే శంకరయ్యకి. శంకరయ్యకు పంపించాలి, లేకపోతే శంకరయ్య తోటి నేను మమేకం కావాలి, ఆ కవితలు వినిపించాలి. నేను నా పద నా కవిత లోపల ఏదైనా ఒక పదం మంచిగా అనిపించినా, ఏ అంశం మంచిగా అనిపించినా అంత ఇంత సంతోషపడేవాడు కాదు. చిన్న పిల్లాడి మనస్తత్వం అతను. వెంటనే బాగా సంతోషపడతాడు, వెంటనే కూల్ అవుతాడు. నా మొదటి శ్రోత నేను రాసే కవితలకు శంకర్ ఇప్పుడు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. మరి అటువంటి అతని పైన రాసినటువంటిది ఒక కవిత నిజంగా అతను ఉండుంటే చాలా సంతోషపడుతుండే, నాకు నా గురించి చాలా బాగా రాసావని అనేవాడేమో. మరి ఆ కవితను ఒకసారి వినిపించి నేను ముగిస్తాను.
కవితా శీర్షిక భోలాశంకరుడు. నెత్తిన పిడుగులెన్ని పడుతున్నా ఎత్తిన జెండాను ఎజెండాను విడువని సాహసి. నిజంగా ఇది ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. నెత్తిన పిడుగులు ఎన్ని పడుతున్నా ఎత్తిన జెండాను ఎజెండాను విడువని సాహసి. కల్మష మెరుగని వ్యక్తిత్వంతో మిత్ర సంపదను పోగేసుకున్న స్నేహ పిపాసి. దూషణ భూషణాదులు ఎన్ని వరించినా సమదృష్టితో సంభాళించుకున్న మనీషి. అవాంతరాలు అడుగడుగున పలకరించిన చిరునవ్వుతో ఛేదించిన తపస్వి. అన్యాయపు పటాటోపాన్ని పాతరేసి నిజాన్ని నిర్భయంగా వెల్లడించిన నిఖార్సైన స్వభావి. అధ్యయనం అధ్యాపనం నిత్యకృత్యమై విద్యార్థుల ఉన్నతికి దారిదీపమైన మేధావి. ఆత్మీయ మిత్రుడు, అభిమాన పాత్రుడు, అరమరికలు లేని భోలాశంకరుడు. మిత్రమా, నీవు భౌతికంగా మాకు దూరం అవడం దుఃఖభరితం. నీవందించిన జ్ఞాపకాలు ఆజన్మాంతం అజరామరం. ఇటువంటి ఒక గొప్ప మిత్రుడిని కోల్పోవడం బాధాకరం. అటువంటి సన్మిత్రులు అనేటువంటిది ప్రతి మిత్రునికి తప్పకుండా ఇటువంటి వాళ్ళు ఉండాలి. ఒక మిత్రుడు ఎవరు కూడా కూడా సమాజం లోపల తల్లిదండ్రులకు కానీ, మిగతా వాళ్ళకు కానీ, బంధువులకు కానీ, ఎవరికి కానీ చెప్పుకోలేనటువంటి అత్యంత రహస్యమైనటువంటి విషయాలను కూడా వెల్లడించుకునేటటువంటి ఆత్మీయులైనటువంటి మిత్రులు ఉండడం చాలా సహజం. అది అదృష్టం కావాలి. ఆ సన్మిత్రులుగా ఉండేటటువంటి మిత్రులు దొరకడం ఇంకా అదృష్టం. అటువంటి మిత్రుడు శంకరయ్య నా మిత్రుడు అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. Sir యాక్చువల్గా చాలా మాట్లాడగలడు, కవి కాబట్టి టైం దాదాపు నాకు తెలిసి చాలా తక్కువనే. కానీ మంచి విషయాలు, విలువైనటువంటి విషయాలు, స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలు మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు సార్ రూరల్ మండలంలో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి కాలంలో ఎప్పుడు జనరల్ సెక్రటరీగా మా రాంబాబు సారు పనిచేసేవాడు. ఆయన ఒక మాట అనేవాడు, డాన్ అని. ఎందుకంటే నేను కూడా అనేవాడిని కాబట్టి ఆయనే చెప్పేది, కానీ నేను కూడా చెప్తాను, డాన్ అనేవాళ్ళం. మంచిగా సభ్యత క్యాంపెయిన్ చేసినామంటే ఆ రోజు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. దాంట్లో భాగస్థుడైనటువంటి రాంబాబు సార్ని మాట్లాడాల్సింది కోరుతున్నాను. సార్ ఎవరైనా టైం రెండే నిమిషాలు.
మీరు ఇది బాధాకరమైనటువంటి కార్యక్రమం. చప్పట్లు అనేది మీరు ఇంకా ఇన్స్పైర్గా మాట్లాడినంత తర్వాత.
మహిళా సోదరులకు అక్కడ టాయిలెట్స్ అక్కడ ఉన్నాయి, గమనించండి. ఎస్.
నేటి శంకరయ్య సార్ గారి సంస్మరణ సభకు విచ్చేసినటువంటి సభను అలంకరించిన పెద్దలు, రాష్ట్ర నాయకులు జంగయ్య సార్ గారు, మరి సార్ మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు, బంధుమిత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు జిల్లా నాయకులు రవి సార్ గారు, వెంకటేష్ సార్ గారు మరియు జిల్లా కార్యదర్శులు, మరి యూటీఎఫ్ జిల్లా కార్యకర్తలు అందరికీ కూడా సంస్మరణ సభ సార్కి నివాళులు అర్పిస్తూ, మరి నాకు నేను మహబూబ్నగర్ రూరల్ మండలంలో దాదాపుగా పన్నెండేళ్ల సర్వీస్లో నేను ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. శంకరయ్య సార్ గారు మరి అంతే అన్ని సంవత్సరాలు నాకంటే ముందు నుంచి కూడా సార్ ఇక్కడ పనిచేస్తున్నారు. సార్ మండల అధ్యక్షులుగా ఉన్నారు, నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాము. ఎట్లా అంటే ఇద్దరం కూడా చాలా మంచి కెమిస్ట్రీ మా మధ్య, ఒక అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండేవాళ్ళము. ఏ విషయం వచ్చినా, అంటే మన సంఘానికి సంబంధించిన ఏ విషయం వచ్చినా మండలంలో బాధ్యత వహిస్తూ, మరి ఏ సార్ టీచర్ల యొక్క ఎలాంటి సమస్య మరి శంకరయ్య సార్తో పంచుకుంటూ, జిల్లా నాయకత్వం కూడా ఉండేది మా మండలంలోనే కాబట్టి వాళ్ళతో పంచుకుంటూ, సార్ చాలా ఆదర్శనీయ మూర్తి. అసలు అసలు ఎంత యాక్టివ్ అంటే మరి మేమైనా ఆయన చూసి నేర్చుకున్నాము. సార్ ఈ టైంకి రావాలంటే మాకంటే ముందే పది నిమిషాల ముందే మళ్ళీ ఆఫీస్ కాడికి ఉండేవాడు. సార్ ఈరోజు సభ్యత్వం పోవాలి, క్యాంటీన్ పోయేది అంటే మాకంటే ముందే రెడీ అయ్యి మమ్మల్ని మేమన్నా లేట్ అయ్యేవాళ్ళం. సార్ చాలా అసలు టైం అంటే టైమే, ఆ విధంగా ఉండేవాడు సారు. ఇంకోటి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు సారు. సారీ సార్కి నేను సార్ యొక్క యాక్టివ్నెస్ చూసి చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉండేవాడు సార్. ఎప్పుడు రెడీ అయితే ఇక మేము మాకంటే యంగ్ అబ్బా నువ్వు అని అనేటోళ్ళం. అంత ఆనందం, అంటే అంత నవ్వు, అంత జోలి జోలిగా ఉండేవాళ్ళము. సార్ పని విషయంలో మాత్రం అసలు భయంకరమైన ఇదే అనమాట. సార్ వర్క్ చేస్తామంటే ఇంక అంతే, దాంట్లో దూకిందంటే ఇంకా అది ఆ పని అయ్యే వరకు వదిలేవాడు కాదు. సార్ మాకు మధ్యాహ్నం ఒంటి గంట అయింది, ఒకటిన్నర అవుతుంది సార్, మాకు ఆకలి అవుతుందని జల్లా జల్లా ఒక్క స్కూల్ చూస్తాం, ఇంకొక రెండు స్కూల్ చూసిపోదామని, అంటే సభ్యత్వం కొరకు అంతగా ఇది చేసేవాడు అన్నమాట. ఒక రెండు స్కూల్ అయిపోతే మనం పోదాం అలాగా. అంటే సభ్యత్వం అయిపోవాలి ఈ రోజు ఇంత టార్గెట్ అంటే టార్గెట్ ప్రకారమే వెళ్ళేవాడు. మేము మేమైనా వెనుకబడేవాళ్ళం, సార్ కానీ మాకంటే ముందే ఉండేవాడు. సో సభ్యత విషయంలో చాలా ఎంకరేజ్మెంట్గా ఉండేవాడు. మండలంలో ఎలాంటి మరి యూటీఎఫ్ సంఘం విషయంలో కూడా చాలా అలర్ట్గా ఉండేవాడు. మరి అవతల సంఘం ఏమైనా తప్పు చేస్తుందంటే మాత్రం గట్టిగా ఎదురు నిలబడి మరి మాట్లాడేవాడు సారు, ప్రశ్నించేవాడు. మరి అలాంటి వ్యక్తి ఎంత సేవ చేసిండో మరి పెద్దలు చెప్పిండ్రు. మరి ఇన్నేళ్ల సేవ ఒక సంఘానికి ఇన్నేళ్లుగా ఒక నమ్మిన బంటులాగా పనిచేసిన సారు, ఆయన సేవలు ఇంకా మనం తీసుకోవాల్సి ఉండేది. కానీ మరి విధి అట్లా ఉంది, సార్ అకాల మరణం చెందిండు. ఈ ఇన్నేళ్ళు ఈ ఎనిమిదేళ్ళు నాతో పనిచేసినందుకు నేను కూడా ఆయన ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకొని సంఘంలో ఎలా ఉండాలి, ఏ విధంగా బాధ్యత వహించాలి, ఏ విధమైన కమిట్మెంట్ ఉండాలి అని చాలా విషయాలు నేర్చుకున్నాను నేను సార్ ద్వారా. కాబట్టి సార్కి నేను ఎప్పుడూ ఈ విషయంలో రుణపడి ఉన్నానని తెలియజేసుకుంటూ, మరి సార్ ఎప్పుడూ మన అందరి హృదయాల్లో ఉంటాడని మరి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you sir. Sir యాక్చువల్గా సభ్యత చేసినంటే లెక్క రాసినంటే పక్కా ఉంటుంది. ప్రతి యాభై పైసలైనా రాసి పెడతాడు. ఈరోజు రూరల్ మండలానికి యాభై వేలు మిగిలించి వెళ్ళి వెళ్ళిండు. యాభై వేలు ఒక మండలము ఇప్పటికీ ఒక యాభై వేలు ఉందంటే దానికి రూరల్ మండలమే. ఆయన ఏంటంటే ఆఫీసులో పోడియం, పోడియం మా బాధ్యత, దానికి సంబంధించినటువంటి మొత్తం వసూలు చేసి దాన్ని స్టోర్ చేసి పెట్టిపోయినటువంటి ఖచ్చితత్వం ఉన్నటువంటి వ్యక్తి. Thank you sir. ఇప్పుడు సారికా టౌన్షిప్కు సంబంధించిన association, walkers association president Ramesh Goud గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
సార్ ఎవరైనా సరే టైం రెండు నిమిషాలు.
Thank you sir. కన్ను తెరిస్తే జీవితం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటు కాలమే జీవితం అని ఒక కవి అన్నాడు. శంకరయ్య సార్తో మా జీవిత అనుబంధం ఓన్లీ నాలుగైదు సంవత్సరాలు మాత్రమే. మా కాలనీ నుంచి కూడా మాకు మాకు ఆహ్వానం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలనీలో శంకరయ్య సార్ యొక్క అనుబంధము ఎందుకు శంకరయ్య సారు అందరి అంతమంది మనసులో చిరస్మరణీయులుగా మిగిలిపోయాడు. ఒక వ్యక్తి అంటే ఒక ఉపాధ్యాయునిగా కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా, ఒక గొప్ప మానవీయకరమైనటువంటి ఒక మానవత్వం మూర్తిభవించినటువంటి వ్యక్తిగా సమాజం కోసం, ప్రజల కోసం సమస్యల కోసం పరితపించినటువంటి వ్యక్తిగా ఐదు సంవత్సరాల కాలంలోనే మా కాలనీలో అంత గొప్పగా ఎందుకు మారిందనే విషయాన్ని మీ ముందు తెలియజేసుకోవడానికి ఈ వేదిక నేను కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నాను. శంకరయ్య సార్తో మాకు ఓన్లీ కోవిడ్ నుంచే పరిచయం. మా కాలనీ రాజస్వగృహ కాలనీ భూత్పూర్ మున్సిపాలిటీలో ఉంటుంది. ఇది నైంటీ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులు, మధ్యతరగతి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు నగరంలో ప్రభుత్వ సహకారంతో ఇరవై ఐదు శాతం డబ్బులు మీరు కడితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం నుంచి లోన్, బ్యాంకుల నుంచి లోన్ ఇప్పించి ప్రభుత్వమే పూర్తి చేసి ఆ ఇళ్లను మనకు అప్పగించేటువంటి స్కీమ్లో భాగంగా నిర్మాణం జరిగింది. నూట పది ఎకరాల విస్తీర్ణం, వెయ్యి వెయ్యి గృహాలు ఉన్నాయి అక్కడ. ఆ సందర్భంలో అది ఇన్కంప్లీట్గా పూర్తి అయిపోయి రెండు వందలు రెండు వందల యాభై గ్రామ ఇండ్లతోనే ఆ కాలనీ అసంతృప్తిగా మిగిలిపోయింది. అక్కడ ఇళ్ళని కూడా దూరంగా చెల్ల చెదురుగా విసిరేసినట్టు చీకట్లో ఉండేవి. అది గేటెడ్ కాలనీ కనుక భూత్పూర్ మున్సిపాలిటీలో కానీ, అమిస్తాపూర్ గ్రామ పంచాయతీలో కానీ, మహబూబ్నగర్ మున్సిపాలిటీలో కానీ భాగంగా ఉండేది కాదు. అక్కడ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ యొక్క పాలనలో ఉండేది. అండర్ గ్రౌండ్ కరెంట్ లైన్ ఉండేది, అండర్ గ్రౌండ్ వాటర్ లైన్ ఉండేది. అది ఇన్కంప్లీట్ కనుక నీళ్ళ కోసము, కరెంటు కోసం వాళ్ళ మీద ఆధారపడి ఉండేవాళ్ళు. అంటే అందరు వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి, వలస వచ్చినటువంటి ప్రాంతాలంతా కూడా అక్కడ వచ్చి ఇల్లు కట్టుకున్నారు. అక్కడ ఏం జరిగిందంటే యాభై ఏళ్ళ కింద, వంద ఏళ్ళ కింద గ్రామాల్లో అగ్రకులస్థ పెత్తందారులు ఎట్లయితే వాళ్ళంతా ఒక సమన్వయంతో నైంటీ పర్సెంట్ ప్రజలను ఎట్లా నియంత్రిస్తారో అలాంటి నియంత్రణ ఆ కాలనీలో ఉండేది. అక్కడ ఉన్న మహిళలు, అగ్రకుల మహిళలు, అగ్రకులస్తులైనటువంటి అంతా కూడా అసోసియేషన్ మెంబర్గా మారి నెలకు ఐదు వందలు ఇవ్వాలి అని మెయింటెనెన్స్ పేరు మీద, నీళ్లు వాళ్ళ దగ్గరనే కొనుక్కోవాలి, నెలకోసారి ధార్మిక కార్యక్రమాల పేరు మీద చందాలు వసూలు చేసుకోవడం, రకరకాల పేర్ల మీద లక్షలు లక్షలు కోట్ల రూపాయలు వసూలు చేశారు అక్కడ ఎనిమిది సంవత్సరాల కాలం. కానీ అన్ని రోజులు శంకరయ్య సార్ ఒక్కరే పోరాడిండు. ఎవరన్నా కుటుంబాలు ప్రశ్నిస్తే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆ కుటుంబాన్ని సర్కిల్ పైన మీటింగ్ పెట్టి సామాజిక బహిష్కరణ చేసేవాళ్ళు. అసలు మనం నమ్మలేము ఇవన్నీ కూడా, మనం ఎవరు వాస్తవాలు అవన్నీ కూడా. ఒక మహిళను నేను ఒక రోజు నేను కూడా ఆ కాలనీలో ఇల్లు తీసుకున్నాను. నేను ప్రశ్నించాను, నా ఇల్లు రిజిస్ట్రేషన్ ఆపిండ్రు, ఆ సంఘంలో మెంబర్షిప్ తీసుకుంటేనే మీకు రిజిస్ట్రేషన్ ఇస్తానని కండిషన్ పెడితే మీరు ఎవరు అసలు, నేను ఇల్లే కొనుక్కోలేదు అప్పుడే మెంబర్షిప్ తీసుకోవాలా అని ప్రశ్నిస్తే నా మీద దాడి చేసేంత ప్రయత్నం చేస్తే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను. నేను నాకు అర్థం కాలే ఏం జరుగుతుంది ఈ కాలనీలో. లోపలికి వచ్చి పరిశీలిస్తే అదొక ఆర్థిక వనరులుగా మారిపోయింది ఆ కాలనీ. అంటే అక్కడ ప్లాట్లు అమ్మాలన్నా, కొనాలన్నా, ఇల్లు అమ్మాలన్నా, ఇల్లు కొనాలన్నా ఎవరైనా అక్కడ నివసించాలంటే వాళ్లకు వాళ్ళ ఆర్థిక వనరులకు అనుకూలంగానే ఉంటేనే అక్కడ ఉండనిచ్చే వాళ్ళు. ఎంతో మంది ఇల్లు అమ్ముకొని పోయారు అక్కడ. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంతా కూడా. Shankaraiah sir ఒక్కడే పోరాటం చేసిండు, దానికి ఆయన మూల్యం కూడా చెల్లించుకున్నాడు. ఆయన ఇంటికి అసలు నీళ్ళ నీళ్ళ ట్యాప్ కూడా ఉండేది కాదు, దానికోసం సంవత్సరాలుగా ఫైట్ చేసిండు. ఇంటి ముందర ఒక లైట్ కోసం పోరాటం చేసిండు ఆయన. ఆయన రాసిన వ్యాసం, మేము ఒక పత్రికనే, అంటే బాధితులు ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని బయటికి ఎట్లా తీసుకుపోవాలనే విషయం మాకు అర్థం కానప్పుడు ఒక పత్రిక రాసి దీన్ని మొత్తం ప్రపంచాన్ని వెలుగులోకి తీసుకురావాలి, ఇది వ్యవస్థాగతమైన సమస్యనే తప్ప ఇది మామూలు సమస్య, వ్యక్తిగతమైన సమస్య కాదని చెప్పి పత్రిక రాసినప్పుడు Shankaraiah sir ఒక ఫుల్ పేజీ మ్యాటర్ రాసిండు. అది ఇప్పుడు కూడా రికార్డెడ్గా ఉంది, చూడండి ఒకసారి. ఆయన కొట్లాడే శక్తి ఆయన దగ్గర లేకపోవచ్చు, డబ్బు ఆయన దగ్గర లేకపోవచ్చు, మందబలం ఆయన దగ్గర లేకపోవచ్చు, కానీ ప్రశ్నించే స్వభావం ఆయనతో ఉండేది. రాజీ లేకుండా పోరాటం చేసిండు. ఇక్కడ గంజాయి వెంకటేశ్వర సార్ ఇక్కడనే ఉన్నాడు, నాకు ఆ సార్తో ఎలాంటి పరిచయం లేదు. ఇద్దరు కలిసి మా ఇంటికి కోవిడ్ టైంలో వచ్చి వాళ్ళు నాకు చెప్పారు ఆ విషయాలన్నీ కూడా. సార్ మీద దాడి జరిగింది సార్, నేను ఆడనే కూర్చున్నాను, నాకు ఆ రోజే ఆపరేషన్ అయింది, నేను లేస్తూ చూస్తూ ఉండిపోయాను, కానీ అంతమంది మూకంగా ఆయన మీద దాడి చేస్తుంటే ఒక్కడే కొట్లాడుతున్నాడు సార్, ఒక్కడే అడుగుతున్నాడు సార్, ఆయన నుంచి ఏమైతలేదు సార్ అని చెప్పాడు. చాలా దాష్టికాలు జరిగాయి, చాలా అవమానాలు జరిగాయి, చాలా నష్టం జరిగింది Shankaraiah సార్. ఆ విషయంలో మేమంతా కూడా ఆయన సపోర్ట్గా ఉన్నాం. మేమంతా కూడా ఎన్ని కుటుంబాలు నష్టపోయినాయో, అసలు ఎంత డబ్బు నష్టపోయిందో అక్కడ. Shankaraiah sir తర్వాత ఒక ఒక ఉపాధ్యాయునిగా ఆ కాలనీకి వచ్చి అందమైన ఆ కాలనీ, ఆ రోడ్లు, ఆ పార్కులు, ఆ హీలియం లైట్లు చూసి తన కుటుంబంతో, తన ఇద్దరు పిల్లలు, భార్యతో సుఖంగా సంతోషంగా జీవించాలని ఆ కాలనీకి వచ్చి సర్వం కోల్పోయి ఎదుర్కోలేక, ఆడ జీవించలేక, బానిసలుగా జీవించలేక, ఎదుర్కొనే శక్తి లేక ఎంత తన్మయ చెందాడో, ఎంత ఆవేదన పడ్డాడో ఆ మనిషి. అదొక చరిత్ర. మేము పుస్తకం రాస్తున్నాం ఆ విషయంలో అన్ని కూడా. ఆయన ఒక మనిషిగానే మాకు పరిచయం, అంతకుమించి మాకేమీ లేదు. ఆయన చేసినటువంటి వ్యక్తి, ఆయన పోరాటం న్యాయబద్ధమైంది కనుక ఆయన సమానత్వం కోసం పోరాడిండు, వివక్షకు వ్యతిరేకంగా పోరాడిండు, సోదర భావం కోసం పోరాడిండు, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడిండు, అవినీతికి వ్యతిరేకంగా పోరాడిండు. పసిపిల్లల పసిపిల్లగాళ్ళ లాంటి మనిషి, నిర్మలమైనటువంటి మనిషి, చాలా నిక్కుచ్చిగా నిర్భయంగా ఉండేవాడు, ఎంతో పోరాటం చేసి కనుకనే మా కాలనీ సంస్కరణ సభలో ప్రజలందరూ కూడా ఇంటింటికి చందాలు వేసుకొని లక్ష రూపాయలు వసూలు చేసి సంస్కరణ సభ జరిపిండు. మా కాలనీ ఉన్నన్నాళ్ళు ఆయన పేరు ఉంటుంది, ఆయన అందరి మనసులో ఎప్పటికీ ఉంటాడు. నేను చాలాసార్లు సార్తో కోప్పడేవాడిని, చాలా చిన్నవాడిని నేను సార్ కన్నా. నేను చాలాసార్లు కోప్పడేవాడిని, ఎందుకు అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నావు చాలు కదా అంటే, ఏదో విధంగా అందరినీ అట్టగట్టి కాలనీని మళ్ళీ తిరిగి వెలుగులోకి తీసుకురావాలి, కాలనీలో మళ్ళీ పెత్తనం ఉండవద్దు, కాలనీలో అవినీతి ఉండవద్దు, మళ్ళీ అరాచకాలు ఉండవద్దు అని చెప్పి ఒక గొప్ప కాలనీని ఆయన కలలు అన్నాడు. ఆ కలలు ఆయన కలలో చూసిపోయాడు ఉన్నప్పుడే.
మేమంతా ఆయన మిత్రులు మాత్రమే. ఆయన చేసినటువంటి గొప్ప కార్యానికి మేమంతా భాగస్వామ్యం వహించినాం అంతే. ఆయన వల్లనే ఇలా కాలనీ అన్నీ పోయి అన్ని పెట్టడం పోయినాయి. తన వెలుగులోకి తీసుకొచ్చిండు. పోలీస్ కేసులు అయినాయి, పేపర్లో రాశారు, ఎలక్ట్రానిక్ మీడియాలో రాశారు. అన్ని వ్యవస్థలు మొత్తం కూడా ఈ రోజు ఆయన కోరుకున్నటువంటి భావాలన్నీ కూడా సమానంగా ఉండాలి, అంత సంతోషంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎవరిపైన ఎలాంటి పీడన లేదనే విషయాన్ని పిల్లలకు పాఠాలు ఎలా చెప్పాడో దుర్మార్గులకు గుణపాఠాలు కూడా ఆయన నేర్పించిపోయాడు మా కాలనీలో. మేము ఆ సర్కిల్ కూడా ఆయనే కట్టించాడు. సార్ ఇక్కడ మనం సర్కిల్ కట్టుకోవాలి, దీనికి మీ సహకారం కావాలని చెప్పి ఎనిమిది లక్షలు పెట్టి ఏ ప్రభుత్వం నుంచి మాకు ఒక రూపాయి కూడా రాలేదు, మేమే డబ్బులు వేసుకుని ఆయన మిత్రులే వద్దంటే కూడా ఎంటబడి ఎంటబడి ఆయన కట్టించి ఇక్కడ సమావేశాలు జరగాలి, ఇక్కడ మీటింగ్లు జరగాలి, మంచి విషయాలు ఇక్కడ చర్చ జరగాలి, బుద్ధిజీవులందరూ కూడా మా కాలనీకి రావాలని చెప్పి ఆయన కలలు కన్నాడు. బహుశా ఆయన సంస్కరణ సభనే మొదటి సమావేశం అవుతుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. అందుకే అతను ఎప్పటికి కూడా మట్టిలో కలిసిపోయలేదు. ఆయన మనసుల యొక్క మనసులోనే చిరస్థాయిగా నిలిచిపోతాడు. భవిష్యత్తులో మేము అతని పైన అతనికి ప్రతి కుటుంబం కూడా ప్రతి వ్యక్తి కూడా మా కాలనీలో అతనితో ప్రభావితమైన వాళ్ళు, అతనితో సర్వీస్ కోరుకున్నారు కనుక ఆయన మిత్రులుగా మేము తప్పకుండా భవిష్యత్తులో కూడా మొదటి సమావేశాన్ని కూడా మా కాలనీలో మేము పెద్దగా నిర్వహిస్తాం. మీరందరూ కూడా మళ్ళీ మా కాలనీకి రావాలి. ఆ పుస్తకానికి కూడా మీ అనుభవాలు ఇక అన్ని మాట్లాడలేం కనుక అతనితో ఉన్నటువంటి యాభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఆయన అనుభవాలను, అతని జ్ఞాపకాలను మీరు అక్షర రూపం దాల్స్తే మేమంతా కూడా పుస్తక రూపంలో దాన్ని వేసుకొచ్చి మా కాలనీలో ఘనంగా మేము పుస్తక ఆవిష్కరణ చేస్తాము. మా మిత్రునికి మా కాలనీలో ఆ సర్కిల్ కూడా శంకరాయ సర్కిల్ అనే పేరు పెట్టాలనే ప్రతిపాదన కూడా మేము రెండు మూడు సార్లు ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాం. ఆ ఎమ్మెల్యే గారు కూడా ఇంటికి వచ్చి కుటుంబాన్ని కూడా పరామర్శించారు. మా కాలనీ మొత్తం కూడా వాళ్ళ కుటుంబాన్ని సపోర్ట్గా ఉండాలని మేము మాటిచ్చాం కనుక గొప్ప వ్యక్తులు ఎప్పుడు కూడా కుటుంబం కోసం బతికే వాళ్ళు కుటుంబంలోనే మిగిలిపోతారు, వ్యక్తిగతంగా మిలిగే వారు వ్యక్తిగతంగానే మళ్ళీ అణిగిపోతారు. ప్రజల కోసం జీవించే వారు, సమాజం కోసం జీవించే వాళ్ళు, ప్రజలు సమాజం ఉన్నంత వరకు కూడా కాలంతో పాటు ఉంటారనే విషయాన్ని గుర్తు చేస్తూ అలాంటి గొప్ప వ్యక్తుల్లో మా శంకరాచార్య కూడా ఒకరని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
Thank you sir. ఇప్పుడు యూటీఎఫ్ మాజీ ఇంతకు ముందుకు జడ్చర్ల ఏరియా నుంచి పనిచేసినటువంటి నాయకులు రామస్వామి గారిని మాట్లాడాల్సిందిగా.